స్త్రీలైనా లాకి అందరూ ఒకటే. కాబట్టి వాళ్ళైనా మీరైనా ఎవరు ఎక్కువ తక్కువ లేవు. అర్ధనారీశ్వర తత్వం, శివుడి అర్ధనారీశ్వర తత్వం మీరైనా మేమైనా అందన. నేను రెండే రెండు పాయింట్లు చెప్తాను. ఈ సర్టిఫికేట్స్ పెట్టడానికి ఎంత వ్యయ ప్రయాసాలు కొల్చారో మా అందరి ఆయుష్ కూడా ఒక రెండు రెండేళ్ళు మీకు ఇచ్చేస్తే ఇంకా ఎక్కువ కాలం మీరు చేయాలి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇలా డిసిప్లైన్డ్గా చేసేవాళ్ళు ఎవరు లేరు. ఒకే ఒక్క మనిషి, వాళ్ళ వెనకాల 4 స్తంభాలు, ఆ 4 స్తంభాల కింద ఇంకా రెండు రెండు స్తంభాలు, మేము వీరభద్ర గారు లాంటి వాళ్ళం. ఆ మెయిన్ 4 స్తంభాలు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ 4 స్తంభాలు ఎవరో తెలియదు కానీ 4 స్తంభాలు అని చెప్తున్నాను వారికి. అలాగే వారినే చెప్పమంటున్నాం. ఆ 4 స్తంభాలు,
మా ప్రిన్సిపాల్ అనుదీప్తి, అమ్మా అనుదీప్తి ఉందా? రమ్మనండి. అనుదీప్తి. అలాగే మా స్టేజ్ నిర్వహణలు వ్యవహారాలు చూసే యోగా గురువు లావణ్య, ఒకసారి రండమ్మా. అలాగే మా ముద్దుల కూతురు, అంటే వీళ్ళందరూ కూడా కూతుళ్ళే, నన్ను అందరూ పిల్లల్ని అడాప్ట్ చేసుకుంటారు, నన్ను అడాప్ట్ చేసుకుంది మా రాధిక, నా కళను కూడా అడాప్ట్ చేసుకుంది ఆవిడ. వీళ్ళందరికీ సీనియరు, వీళ్ళు మా అందరి మీద మా కోడలు ఆవిడ రామలక్ష్మి, అదిగో నా మీద కోపడుతూ ఉంటుంది మా రామలక్ష్మి. ఆవిడే మీకు రిజిస్ట్రేషను, బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ అందించింది. ఈ నలుగురు మా యొక్క 4 స్తంభాలు, వాటితో పాటు 10 స్తంభాలు ఉన్నాయి.
4 స్తంభాలు.
నా పక్కన కూర్చున్న పవను, అలాగే వరుణు, అలాగే వీరభద్రం గారు మా ఎగ్జిక్యూటివ్ వాళ్ళు, అలాగే మన ఎవరు సౌజన్య గారు ఉందా? సౌజన్య, వీళ్ళు మొత్తం అందరం కలిసి 10 మంది ఉన్నాము. ఇంకా వీళ్ళందరూ కూడా మా అసలు వీళ్ళే, మేమేమో పిల్లర్లు అయితే మధ్యలో ఇటుకలు, వీళ్ళకి కూడా కొట్టండి గట్టిగా. ఇదంతా ఎవరనంటే మా భావితరాన్ని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళని ఆదరించి వ్యయ ప్రయాసలు కోర్చి వాళ్ళ యొక్క కళని చూడాలని చెప్పి వచ్చిన తల్లిదండ్రులే నిజమైన హీరో హీరోయిన్లు. వాళ్ళకి వాళ్ళ ఆశల్ని నిలబెడుతున్న మా చిన్నారులకి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనకి అనేక సంస్థలు ఉన్నాయి, పేర్లు నేను చెప్పను కానీ అవి సర్టిఫికెట్లు కాగితం ముక్కలు ఇస్తాయి. మీ దగ్గర ఉన్న సర్టిఫికెట్లు లామినేటెడ్ అయ్యి ఉన్నాయా లేవా? పిల్లలు చెప్పాలి, ఉన్నాయా?
తల్ల ఊపితే నాకు వినపడదమ్మా, నోరులు ఊపండి. ఉన్నాయా? ఓకే. దాంట్లో చిన్న స్టాంప్ ఉంటుంది చూడండి, హోలోగ్రామ్ అంటారు దాన్ని. అది ఉంటేనే సర్టిఫికెట్కి వాల్యూ. ఇంతకుముందు వీళ్ళు అనేక వాళ్ళ సంస్థల పేర్లు చెప్పకూడదు, ఎందుకంటే వాళ్ళని తక్కువ చేసినట్టుంటుంది. ఇక్కడున్న గురువులందరూ కూడా వేరే వేరే సంస్థల్లో ఉండేవారు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత మన సంస్థతోటి ర్యాలీ అవుతున్నారు, అయ్యారు కూడా. ఆ విధంగా మన ఈ టీపీఎస్కే హాల్ని మనకి ఇచ్చిన భూపతి గారు రెండు వాక్యాలు చెప్తారు, వారి కోరిక చెప్తారు. సాయంకాలం మళ్ళీ మీటింగ్ ఉంటుంది కాబట్టి వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఎక్కడైతే కళలు కళాకారులు సుభిక్షంగా వర్ధిల్లుతాయో అక్కడే మనుషులు ఉన్నట్లు అంటాడు. ఆమె ఎవరో కాదు, మన రుక్మిణీదేవి అరండల్. అంటే ఆమె మీకు తెలుసు, ఆవిడ పద్మభూషణ్ అవార్డు కూడా వచ్చింది. మద్రాస ఆ అమ్మ నృత్య రూపకాలలో అనేక ప్రయోగాలు చేసింది. ఆవిడంటే నిజంగా మా అందరికీ చాలా గౌరవం. అంటే నృత్యాన్ని ప్రజలే, మనకు జవాబుదారు ఎవరు? ఒక నృత్యానికి ఒక కళకు జవాబుదారు ఎవరు? మన గురువా? కాదు. గురువుకు కూడా జవాబుదారు ఎవరు? కళాకారునికి జవాబుదారు ఎవరు? ప్రజలే. అంతిమ నిర్ణయాధికారం ప్రజలదే. అందుకోసం మన భరతనాట్యాన్ని ఆవిష్కరించిన భరతముని కూడా అంటాడు, నేను చెప్పాల్సిన అన్నీ చెప్పా, అంతిమంగా నిర్ణయించాల్సింది ఈ కళారూపం బాగుందా బాగలేదా అని తేల్చాల్సింది ప్రజలే అంటాడు. అందుకోసం ప్రజలకు మనం కట్టుబడి ఉండాలి. అందుకోసం మేము తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం ఈ కళల్ని పెంచి పోషిస్తుంది, ఈ కళల్ని ప్రోత్సహిస్తూ ఉంది. శాస్త్రీయ కళల్లో ప్రజా పాటల్ని చొప్పించి నృత్య గురువులందరికీ నేను ఒక విన్నపం, జనవరి ఫస్ట్ వీక్లో ప్రజా పాటకు ఒక నృత్య నీరాజనం అనే ఒక కార్యక్రమాన్ని అద్భుతంగా ప్రజల పాటల్ని మన నృత్యాన్ని నీరాజనం చేయడం.
కరోనా టైంలో ఆన్లైన్లో అనేక మందిని ట్రీట్మెంట్ చేసి ఆయన రక్షణ కల్పించారు. వారిలో నేను కూడా ఒకడిని అని చెప్పి సగర్వంగా మీ ముందు తెలియజేస్తూ ఉన్నాను. వారికి అదే రకంగా మన దగ్గర కొంతమంది టీచర్సు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి ధైర్యం ఇచ్చిన వాళ్ళు కూడా వారే. ఆన్లైన్లోనే అనేక మందికి వారు సలహాలు ఇచ్చారు ఉచితంగానే. వారిని సన్మానించుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. వారిని ఈరోజు మనం సన్మానించుకుందాం. వారిని సన్మానించాల్సిందిగా మా అధ్యక్షులు దత్తు గారు, అలాగే చిన్నజీయర్ స్వామి దగ్గర ఉన్న ఆచార్య పవన్ కుమార్ గారు, అలాగే ఎల్ఐసి నుంచి వారి రిప్రజెంటేటివ్ వాళ్ళ కళారంగాన్ని చూస్తున్న సుబ్రహ్మణ్యం గారు కూడా వచ్చి ఉన్నారు. వారిని సన్మానించాల్సిందిగా మీ అందరి తరఫున నేను కోరుతున్నాను. టీచర్లు కూడా వేదిక మీదకి రండి. ఆయన ముందుకేయండి. అదిగోండి, సుబ్రహ్మణ్యం గారు.
పర్లేదు, కూర్చో.
ఇదిగో ఇక్కడ రామా. ఓకే, అదేవిధంగా మన ఎల్ఐసి నుంచి వచ్చారు. మనకి ఈ కార్యక్రమంలో వారు తమ యొక్క సపోర్ట్ని చేసి స్పాన్సర్ కూడా చేశారు. వారిని కూడా గౌరవించడం మన విధాయకంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎల్ఐసి సుబ్రహ్మణ్యం గారిని ఎల్ఐసి తరఫున మా చిరు కానుకని రండి, ఇటు రండి. మన చిట్టిబాబు గారు అలాగే మన సన్మానించుకుంటూ ఉన్నాం. ఇన్సూరెన్స్కే లైఫ్ కాదు వీళ్ళు, ఆ లైఫ్కి ఇన్సూరెన్సు. అదేవిధంగా కళలకు కూడా వీళ్ళు ఇన్సూరెన్సే. కళల్ని ప్రోత్సహిస్తున్న చక్కటి అసలు 100కి 97% సెటిల్మెంట్ చేస్తున్న ఏకైక ఎల్ఐసి మన ప్రభుత్వ రంగంలో ఉన్న ఎల్ఐసి. ఈ ఎల్ఐసిలో అనేక స్కీములు ఉన్నాయి. మిగతా వాటికంటే భిన్నంగా ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా చక్కగా క్లైమ్స్ అన్నీ కూడా 98% క్లైమ్స్, ఎక్కడైనా చిన్న చిన్న లిటిగేషన్ తప్ప మిగతావన్నీ 98% క్లైమ్స్ను కూడా చక్కగా చేస్తున్నారు. హౌసింగ్ కూడా ఇది చేస్తున్నారు. భూపతి గారు ఇటు రండి. భూపతి గారు ఈ పక్క రండి, ఇటు రండి. భూపతి వెంకటేశ్వర మనకి ఈరోజు స్పాన్సర్ చేసిన వారు. అలాగే Kovida arts and cultural academy వాళ్ళు కూడా మనకి ఈ మెమంటాలని ఇచ్చారు. సో వారి యొక్క స్పందన కూడా తెలియజేయమని చెప్పి కోరుతూ ఉన్నాను.
పర్లేదు, నేను
అందరికీ నమస్కారం. ఈరోజు చినుకు ఫైన్ ఆర్ట్స్ అకాడమీ వారు నిర్వహిస్తున్నటువంటి చక్కటి కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో ఎల్ఐసి పక్షాన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మూర్తి గారు చక్కటి కార్యక్రమం మొదట్లోనే చెప్పారు. అంత మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు వినూత్నంగా ఉంటాయండి, తప్పకుండా రావాలి మీరు అని అంటే తప్పకుండా సమయం చూసుకుని వచ్చాను. ఎందుకంటే ఈరోజు హాలిడే మాకు. కానీ ఇక్కడ రాగానే చూస్తే సందడి సందడిగా చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఈరోజు దత్త శ్రీరామ్ గారు రావడం, అలాగే అందరు కూడా డాక్టర్ గారు రావడం, అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you, thank you very much.
అలాగే మన డాక్టర్ చిట్టిబాబు గారి యొక్క స్పందన కూడా తెలియజేయమని చెప్పి కోరుతూ ఉన్నాను.
సభకు నమస్కారం.
దగ్గర
శ్రీ మూర్తి గారు, నేను ఏపీఎస్ఆర్టీసీలో కొలీగ్స్. ఆయన చాలా చాలా రోజుల నుంచి నాకు పరిచయము. ఒక విధంగా ఒకే దగ్గర ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళం. ఆయన సర్వీస్ ఓరియంటెడ్, ఎంతోమందికి ఎన్నో విధాల సహాయం చేశారు. సర్వీస్లో ఉండగా కూడా, అయిన తర్వాత కూడా నాకు కూడా సలహాలు ఇస్తుంటారు ఆయన. సో నేను ఒక డాక్టర్గా ఆయన పంపించే ఎవరైనా రికమెండేషన్స్ కొన్ని, ఆయన యూనియన్ లీడర్గా ఉంటారు కాబట్టి రికమెండ్ చేసి పంపించేవారు patients. I used to look after and మేమిద్దరం మంచి స్నేహితులుగా, మిత్రులుగా ఉన్నాము ఇంతకాలం. ప్లస్ ప్రత్యేకంగా మా ఇద్దరి మనస్తత్వం ఒకటే, సర్వీస్, హెల్పింగ్. My entire నేను చదివింది ఎంబీబీఎస్ కేవలం సర్వీస్ చేద్దామని. ఎర్నింగ్ అనేది అసలు ఎప్పుడూ లేదు, మొదటి నుంచి కూడా లేదు. సో ఆయన మెంటాలిటీ నా మెంటాలిటీ కలిసింది కాబట్టి we became very good friends. తర్వాత ఆయన చేసే ఈ కార్యక్రమాలు చెప్తూ ఉంటారు, నేను రాలేకపోతున్నాను, కొన్ని నాకు ప్రాక్టీస్ ఇవి ఉంటాయి కాబట్టి. సో ఈరోజు ప్రోగ్రామ్స్ అన్నీ చూసి చాలా సంతోషించాను. ఈరోజు ఇక్కడికి పిలిచి సన్మానించినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. Thank you so much and I wish Murthy garu a very good success.
Thank you.
Thank you sir.
వీరి సలహాలు తీసుకున్న వాళ్ళు ఇక్కడ ముగ్గురు ఉన్నారు. ఒకరు లక్ష్మీ సౌజన్య, వారి పక్కనే ఉన్నారు. ఆవిడ స్పందన తెలియజేయాల్సిందిగా ఆయన యొక్క సర్వీసెస్ గురించి.
సభకు నమస్కారం అండి. నాకు హెల్త్ ఇష్యూ ఉందని చెప్పినప్పుడు మూర్తి సార్ నేను నాన్నగారు అని పిలుస్తాను, సార్ రిఫర్ చేశారు చిట్టిబాబు సార్కి. సో నేను వెళ్ళటం జరిగింది. యాక్చువల్లీ చిట్టిబాబు సార్ అపాయింట్మెంట్ దొరకదండి, బట్ నేను కాల్ చేశాక నా కోసం అని చెప్పేసి వాళ్ళు ఎంత దూరం నుంచి వచ్చి ట్రీట్మెంట్ చేశారు. Thank you so much sir. మీలాంటి వాళ్ళు ఈ సొసైటీలో ఇంకా సర్వీస్ చేయాలి, ఇంకా ఎంతోమందికి సర్వీస్ చేయాలి. అలాగే చినుకు మూర్తి సార్ కూడా ఎంతోమందిని ఎంకరేజ్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Ramalakshmi గారు ఒకసారి రావాలి.
నమస్కారం అండి. చిట్టిబాబు గారి సలహాలతోని నాకు కొంచెం హెల్త్ చాలా ఇంప్రూవ్ అయ్యిందండి. తను చెప్పిన డైట్ వల్ల అండ్ మెడిసిన్స్ వల్ల నాకు చాలా హెల్త్ నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండే, సో దానివల్ల నేను చాలా ఇంప్రూవ్మెంట్ తీసుకున్నాను. Thank you so much sir, you have to great for me and thank you.
చేసాం, అంతరాయం కాదు, ఇది అవసరం, అందుకని చేసాం. సో మనకి వచ్చి పిలవంగానే మనం ఆహ్వానించిన వెంటనే వచ్చిన డాక్టర్ చిట్టిబాబు గారు, అలాగే ఫస్ట్ టైం మేము LIC దగ్గరికి వెళ్ళాం, శ్రీరామ్ దత్ గారు నేను కలిసి ఏమి ఒక్క మాట కూడా ఏం మాట్లాడకుండా మీరు ఇంత పెద్ద ఎత్తున జరుపుతాం. ఉదయం ఇప్పుడు ఎంతమంది ఉన్నారో ఉదయం అంతమంది ఉన్నారండి. ఉదయం 9 నుంచి రాత్రి 9 వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. మేమంతా కూడా ఉచితంగానే చేస్తున్నామండి, ఎవరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయము, అది మా విధానం కాదు. మా దాతల నుంచి తీసుకుని మేము ఇది చేస్తూ ఉంటాము. Kovida arts and cultural academy వాళ్ళు కూడా మాకు ఈ మెమెంటోస్ అన్నీ కూడా స్పాన్సర్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఓపుకున్నంత వరకు చూడమని చెప్పి అతిథులందరినీ కోరుతూ ముగిస్తూ ఉన్నాం. Thank you అండి. భారతీ సంగీత కళా కేంద్రం యొక్క ఎగ్జామ్లో ఈ చిన్నపిల్ల 98 వచ్చినాయి.
ఎగ్జామ్లో.
పిల్ల కొంచెము కూతగనము అన్నట్టుగా, ఏది గట్టిగా కొట్టండి. రైట్, ఓకే, అక్కడ ఉండమ్మా, మీ గురువుగారితో పిలుస్తాను నేను, అప్పుడు ఇస్తాను. అలాగే మిగతా 97 వచ్చిన వాళ్ళు ఎవరైనా మన వాళ్ళు ఇక్కడ ఉండుంటే, ఒక అమ్మాయి వచ్చింది కానీ రావాలి. సాహితీ మనస్వి వాళ్ళు కూడా 93 వచ్చాయి, వాళ్ళు కూడా వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. మహా ముందుకు రామ్మా. అలాగే ఆనంద భైరవి మా బ్రాండ్.
చెప్తుంది. వీళ్ళెవరు కూడా ఎవరికి పరిచయం లేదు, జడ్జెస్కి పరిచయం లేదు, గురువులు ఎవరిని కూడా అనుమతించలేదు. మేము ఎగ్జామినర్సే ఎగ్జామ్ చేశారు, వాళ్ళల్లో ఉన్న ప్రతిభను బయటికి తీశారు. వాళ్ళందరికీ ఒకసారి మరి గట్టి ఇప్పుడు చెప్పను కానీ మన Kovida arts and cultural academy త్వరలో ఒక యూనివర్సిటీ ఇక్కడే మన కోసం స్థాపించబోతున్నారు. గట్టిగా కొట్టండి. మనం మన కోసం ఇప్పుడు కలకత్తాలో రాస్తున్నాం కాకుండా మన కోసం అది ఎప్పుడు ఏంటి అనేది సర్ప్రైజ్. అందుకని ఇప్పుడు సురభారతి సంగీత కళాకేంద్రం తర్వాత వాళ్ళు కూడా అందరూ కూడా గోల్డ్ మెడల్ వేసుకోండి. దాని మీద సురభారతి అని ఉంటుంది, వేసుకోండి అమ్మా. మీరు కూడా వేయండి. పవన్ గారు మీరు కూడా వేయండి. కూడా మధ్యలో వచ్చి నిలబడండి, అప్పుడు స్పేస్ వస్తుంది. మధ్యలో వచ్చి నిలబడండి, ఇక్కడ ఖాళీ ఉంది. Medals, gold medals. మళ్ళా మీకు ఇక్కడ గోల్డ్ మెడల్ వచ్చిన వాళ్ళకే కాకుండా అందరికీ కూడా కోవిద ఆర్ట్స్ అండ్ కల్చరల్ వాళ్ళు కూడా మరొక రోజుని మీకు ఇచ్చేస్తారు. మెడల్స్ దాచేయండి మళ్ళా దాంట్లోనే. అవి మోహన వాళ్ళవి ఉన్నాయి, వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మ ఇంకా ఎవరైనా పొడుగ్గా ఉన్న వాళ్ళు వచ్చి నిలబడచ్చు. పొడుగ్గా ఉన్న వాళ్ళు నిలబడండి. వనశ్రీ నువ్వు కూడా వచ్చేసి నువ్వు వచ్చి మధ్యలో నిలబడు. వెనక్కి నిలబడగలిగే వాళ్ళు ముందు కూర్చోండి అమ్మా. రైట్ రైట్. ఇంకా అరే నాన్న మీరు కూర్చోండి రా, మీరు పాత్ర వేయండి, మీరు ఎక్కువసేపు ఉండలేరు వజ్రం. ఓకే అమ్మా నువ్వు కూడా అమ్మా, నువ్వు వచ్చి నువ్వు వెనక్కి వెనకాల ఎవరు ఉన్నారు అమ్మా? ఇక్కడ ఖాళీగా ఉంది, అటు పంపించండి. అరే అక్కడ రారు ఫోటోలు, ఆ చివరి రారు. అమ్మ మిగతావి దాచండి, అవి మోహన వాళ్ళవి ఉన్నాయి. సో ఆ వాక్యులకి మధ్యలో కూర్చోండి, మధ్యలో మధ్యలో ఒకళ్ళకి ఒకళ్ళకి మధ్యలో కూర్చోండి. అట్లా మధ్యలో కూర్చోండి. అట్లా ఇద్దరు మధ్యలో ఒకళ్ళు కూర్చోండి, అప్పుడు వస్తారు. అమ్మ వెనక్కి తిరిగితే కెమెరాలు అవి రావు. పేరెంట్స్ రాజేష్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రాజేష్ గారు రండి. సరే పద్మావతి రండి అమ్మ. నాట్యం అంటే కాబట్టి ఓకే రైట్. అమ్మ అందరూ రండి, పేరు పేరున పిలవం, అందరూ రండి ఇక్కడ రండి అమ్మా. ఒకసారి అయ్యా పవన్ కుమార్ గారు రండి, మీరు రండి, రండి రండి. మీరు మెడల్స్ మళ్ళీ తక్కువ అవుతాయి, అవి దాచేసేయండి. ఇది మీకు అది వేరేవి రాధిక వాళ్ళ స్టూడెంట్. అమ్మ రండి, రామలక్ష్మి. ఉన్నోళ్ళు చప్పట్లు కొట్టండి, లేనోళ్ళు ఏం కొడతారులే కానీ. మీ టీచర్కి అడ్డు లేకుండా వి షేప్లో కూర్చోండి అమ్మా. అట్లా అట్లా అక్కడ చూడండి, కెమెరా చూడండి. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. వాళ్ళ మీ పిల్లలు లేరా?
తదుపరి అనుదీప్తి శిష్యులు రెడీగా ఉండాలండి.
కూర్చోండి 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 కూర్చోండి. మేము కనీసం మొదటి సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరమైనా ఎగ్జామ్ రాయించి పిల్లలకి గోల్డ్ మెడల్ వచ్చేటట్టుగా చూస్తారని చెప్పి ఆశిస్తున్నాం. రైట్.
ఉండాలి.
అమ్మా పవన్ కుమార్ గారు ఉన్నాడా సన్మానం దాంట్లో? పవన్ కుమార్ ఆయన పెద్ద పెళ్ళికొడుకు అండి ఆయన, అందుకనే పక్కకి వెళ్ళిపోయాడు. బ్యాగ్లో ఉన్నాయి చూడండి అక్కడ.
నాన్న ముందు వరుసలో కూర్చునే వాళ్ళు ప్రాపర్గా అంటే కిందకి కూర్చోండి.
అమ్మా ఎత్తుగా ఉన్న వాళ్ళు అందరూ వెనక్కి వచ్చి నిలబడండి, ముందున్న వాళ్ళు బాసం వేసుకుని కూర్చోండి, ఎత్తుగా లేని వాళ్ళు
ముందు కూర్చున్న వాళ్ళంతా కిందకి కూర్చోండి. వెనక ఉన్న వాళ్ళు నీల్ డౌన్ కాస్త కిందికి చేయండి.
అయ్యో అక్కడ మీ టీచర్ని మీరే అడ్డుకుంటున్నారు. అమ్మా టీచర్ని మీ అమ్మ గ్యాప్ ఇవ్వండి టీచర్కి. అమ్మ అనుదీప్తి నువ్వు ఇది కూడా ట్రైనింగ్, వాళ్ళని గ్యాప్.
ముందు వరుసలో కూర్చున్న పిల్లలంతా చాలా కిందికి కూర్చోండి. రెండో వరుసలో కూర్చున్న పిల్లలు కొంచెం కిందికి కూర్చోండి.
మీరు ఫోటోలో రారు, మీ ఇష్టం. మేము చెప్తున్నా కూడా మన నోరు పోతుంది కానీ మీరు కూర్చోట్లేదు. వీళ్ళ తండ్రులు ఉంటే తల్లులు ఉంటే ఒకసారి చప్పట్లు కొట్టండి కనీసం. ఆయనే చదువుకోవాలి.
పవన్ గారు
త్వరలో వివాహ ప్రాప్తిరస్తు.
ఎవరికి పెళ్లి కాలేదా?
పెళ్ళికాని ప్రసాదులే.
ఒక ఇగ్నిషియం హెడ్ అమ్మ ఆవిడ తల్లి. అమ్మ తల్లిని కూడా కూర్చోబెట్టండి. లావణ్య రండి, లావణ్య గారు కూడా ఇవ్వండి. అదే సన్మానం, సన్మానం లావణ్యకు కూడా చేసేయండి పనిలో పని. అమ్మా షాల్ తీసుకోండి, లావణ్య గారు తీసుకోండి. నేను మైక్లోనే చెప్తున్నాను, ఎందుకు వినపట్టలేదు ఏమో.
తదుపరి
తదుపరి
జానకీదేవి గారి శిష్యులు రెడీగా ఉండాలి. నాట్యశిఖరి డాక్టర్ పివి జానకీదేవి గారు, వీరు న్యూఢిల్లీ నుంచి వచ్చారండి.
రైట్, మీరు అందరూ కూడా అడ్డొస్తున్నారండి. ఆ పిల్లలు, ఆ కెమెరామ్యాన్ అయినా చెప్పండి, ఆపట్లేదు. రండి, ఇంకెవరున్నారు? ఇంకో అమ్మాయి ఉందిగా, వచ్చారా? రైట్, అందరు రండి. అయ్యా ఘంటసాల పవన్ కుమార్ గారు రండి సార్. రామ్మా, నీ శ్రావణి మళ్ళీ నీకు వేరే చెప్పాలా? ఉన్న గురువులందరూ రండి. మన అందరికీ పెద్దమ్మ, ఎగ్జామినర్, చీఫ్ ఎగ్జామినరు, గురువులందరూ కూడా రండి. అమ్మ కాదు, చాలా చిన్న ఆవిడ. త్వరగా త్వరగా. శ్రావణి గారు తర్వాత. రండమ్మా, మన పెద్ద ఆయన ఏందో మీరు ఎవ్వరు రారు. గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. అమ్మ దగ్గరగా కొన్నాను,
గట్టిగా. తదుపరి జానకీదేవి గారి శిష్యులు మనస్వి మరియు పూజిత.
చాలా బాగా చేశారు.
ఇప్పుడు
రండమ్మా, మిమ్మల్ని అబ్బా పిలవలేకపోతున్నాను. రండి, మనం ఇవ్వండి.
గణానా అంత గణపతి గుం
కొంచెం మేము కనపడం, కూర్చో. రైట్.
తచ్చం యోరాన్ వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానోషేభ్య ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంతచుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఇంకా కలకాలం మీరు మా అందరికీ ఇలా ఎక్కువ ఎప్పుడు ఎప్పుడు ప్రోగ్రాం జరిగినా మొమెంటోలు అన్నీ ఇస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
భూపతి వెంకటేశ్వర్లు
భూపతి వేదిక అధ్యక్షులు
అధ్యక్షులు ఆయన
భూపతి గారి పేరులోనే ఆ రాజా టీవీ కనబడుతోంది. వారికి ఆ
రైట్. రండమ్మా, రండి రండమ్మా.
అన్ని మతాల సారాంశము భూపతి గారు. భగవద్గీత, ఖురాన్, బైబిల్ ఈ మూడు భిన్న మతాల వ్యాప్తికి ప్రజల్లో ఉన్నటువంటి సమానత దృష్టిని
ఓకే.
మా అందరికీ కోలాటం నేర్పించారు వారు. గట్టిగా కరతాళంతో చెప్పాడే మూర్తి సార్ గారికి భరతమాత ముద్దు బిడ్డ చెప్పాడే చెప్పాడే భారత్ మాతాకి. మా అందరికి ఇంకా కూచిపూడి భరత అన్ని నాట్యాల్లో మీరు నేర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను అనౌన్స్ చేస్తున్నాను ఈరోజు అన్ని టీంలు నేను చూశాను కదా, డ్యాన్స్ మాస్టర్ నాకు తెలుసు కదా, అన్ని టీంలు బాగా చేసే అన్ని చాలా చాలా బాగా చేస్తారు. అందరికీ ఒకటే మార్క్ ఇస్తున్నా, గట్టిగా చప్పట్లతో చెప్పాడే చెప్పాడే. అలాగే మత సామరస్యంలో లావణ్య గారి టీం బాగా చేశారు, వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. 91 మార్క్స్ వచ్చాయి వాళ్ళ ఫాదర్కి. గట్టిగా కరతాళ ధ్వనులతో thank you thank you thank you.
తండ్రిని సన్మానిస్తే అమ్మాయిని సన్మానించినట్టే.
అంతే, thank. గట్టిగా చెప్పలు చెప్పాడే చెప్పాడే.
అమ్మాయిని పిలండి. ఇంకో అమ్మాయి ఎవరు?
రండి.
అమ్మ అనుదీప్తి, రండి దగ్గరగా ఇటు రండి.
ఈరోజు ప్రోగ్రాం మొదటి నుంచి చివరి వరకు ఎక్కువ వేలలేసిన వ్యక్తికి స్పెషల్ అవార్డు ఇద్దాం అనుకుంటున్నాం. ఆ స్పెషల్ అవార్డు ఎవరో కాదు, అందరికీ కనబడకుండా వేలలేసినటువంటి మూర్తి గారికి. గట్టిగా చెప్పాడే చెప్పాడే. ఎక్కడి నుంచి వేలు వస్తున్నాయో తెలియట్లేదు, వేలలు మటుకు వస్తున్నాయి. నాకు ఏలా అంతగా రాదు, ఆయన అంతగా. వేయండి సార్ ఒక్కసారి, అది అలా పెట్టాలి. గట్టిగా చప్పట్లు. చెప్పాడే చెప్పాడే.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
Maratha Dravid Utkal Banga
Vindhya Himachal Yamuna Ganga
Uchchhal जलधि तरंगा।
तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे।
गाहे तव जय गाथा।
जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे
జయ
जय हे
జయ
जय हे। जय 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 हे।
జై హింద్, జై భారత్,
జై బోలో భారత్ మాతా కి.
జై.